8వ తరగతి విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించి అడిగితే విద్యార్థినులను కొట్టిన ఇంగ్లీష్ టీచర్. హైదరాబాద్ హయత్ నగర్ భాగ్య లతలోని శ్లోకా స్కూల్లో 8వ తరగతి విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించి అడిగితే తెలుగులో మాట్లాడారు అంటూ విద్యార్థినులను కొట్టిన పాషా అనే ఇంగ్లీష్ టీచర్. కొట్టిన విషయాన్ని పిల్లలు ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పారంటూ విద్యార్థినులను మరోసారి కొట్టిన ఇంగ్లీష్ టీచర్. పాఠశాలకు వచ్చి ఉపాధ్యాయుడిని కడిగి పారేసిన తల్లిదండ్రులు. శ్లోకా స్కూల్లో విద్యార్థి సంఘాల ఆందోళన, పరిస్థితి ఉద్రిక్తత.
So whatever you give parent complaint to your parents, they'll come and ask and we have to ask it, sir. See, even if it's your daughter, will you accept it? Even if it's your daughter, will you accept it, sir? No, right? Then how can you beat my daughter? Just for talking in Telugu? Okay, my daughter has done a mistake talking in Telugu. Is that the way to punish her, sir? Is that the way to threaten her, sir? Sir, ఇప్పుడు జరగదు, చేయదు కాదు.
నెక్స్ట్ టైం కాదు brother, already last time complaint ఇస్తేనే నువ్వు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇస్తే అన్నిసార్లు నీకు పనిష్మెంట్ ఉంటుందని చెప్పి బెదిరించినావంటారు. ఈ మాట నా బిడ్డ అన్నది, నువ్వు అనలేదని మాత్రం అనకండి. ఊరికే చెప్పద్దు. దేనికి అన్నాడు కదా లోకల్ రాదని.
ప్రాబ్లం అతనితోటి, అతని బిహేవియర్ తోటి. సార్, లవ్ స్టోరీస్ ఎందుకు సార్ మీకు?
నేను ఏం చెప్పలేదు మేడం.
సార్, లవ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? లేదా నా డాటర్ ఏమన్నా లవ్ స్టోరీస్ మెయింటైన్ చేస్తుందా?
మేడం, నేను ప్రామ్ మేడం.
సార్, ప్రామిస్ వద్దు సార్.
నేను కొట్టాను.
మీరు 30 ప్లస్, అమ్మాయి 13. మీరు ఆ మాటలు ఎందుకు మాట్లాడాలి?
అబద్ధాలు కాదు సార్, అబద్ధాలు కాదు, అబద్ధాలని కాదు. ఇప్పుడు స్కూల్లో జరిగే discussions, see, as a sister or as a mother, I be very friendly with my daughter అనుకున్నాను. Even if you are a father, you will be very friendly with your daughter, right? Being friendly with your child, if child says these things, so నేను ఇంకా మా పాపను స్కూల్ కి పంపించగలుగుతాను? నేనేం చేస్తాను? ఎందుకమ్మా ఈ లవ్ రూల్స్ అప్పటిదాకా ఇంట్లో కూర్చో అంటాను. Because it matters, respect matters to every parent, respect matters. తను అంత హర్ట్ అయ్యి వాళ్ళ బాబుని కొట్టినందుకే తను వచ్చారు. కానీ నువ్వు మా పాపను కొట్టినందుకే మేము ఇక్కడికి వచ్చాం. కానీ సార్, అంటిల్ అండ్ అన్లెస్ మేము ఇక్కడికి వస్తామా? మేము మిస్టేక్ చేయలేదు కాదు.
మీకు రావాల్సిన అవసరం లేదు ఇక్కడ వరకు.
Telugu speaking is not wrong thing because Telugu is our mother tongue.
4 months Back రెండు ముక్కలు రెండు ముక్కలు
Might be anything, sir. Telugu rectify చేయండి సార్. ఐరన్ స్కేల్స్ కొట్టడం, iron scale is not because before generation మమ్మల్ని ఐరన్ స్కేల్స్ కొట్టారు, మమ్మల్ని మా మ్యాథ్స్ సార్ కొట్టారు.
complaint నిన్న కూడా లాయర్ ఏమన్నాడు, కేసులో కంప్లైంట్ చేయమంటే పిల్లలు 600 మంది చదువుకునే స్కూల్ కదా, ఎందుకు అని చెప్పి మాట్లాడదాం నలుగురు వచ్చినాం, పిలుస్తలేరు, మాట్లాడిస్తలేరు.
We have done everything. కానీ ఏమైపోతుందంటే నా జనరేషన్ కిడ్స్ ఏంటంటే మా పాప ఈ సార్ వల్ల mentally very depressed, mentally depress.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైతే వీళ్ళ పాప ఇట్లా మిస్బిహేవ్ Misbehave చేసిన
సో పేరెంట్ బాధ అర్థమవుతుందా సార్ మీకు?
చదవడం చదవడం వద్దు.
అందరు వచ్చారు.
Only because of this useless fellow.
Wrong, madam.
ఇక్కడ కదా.
ఇక్కడ సార్, ఆయన ఎక్కడ చదువు చెప్పడానికి కూడా అర్హుడు కాదు. నేను సార్ ఏమనుకోనంటే ఒక మాట, వాడు బర్రెగా సమయానికి వస్తాడు, బర్రెని అయితే కొట్టనీకి వస్తాడు, పిల్లల్ని కొట్టొద్దు. అర్థమైందా సార్? బెటర్ గో టు అదేంది మన డైరీ ఫామ్ పెట్టుకో. నువ్వు పనికిరావు. సారీ ఎందుకు? బుద్ధి ఉండాలి నీకు, ఉపాధ్యాయుడి స్థానంలో ఉండి.
ఓ సార్, మన పిల్లలు మా దగ్గర 4 గంటలు ఉంటారు. స్కూల్లో 10 గంటలు ఉంటారు.
కంటి చూపుతాను చూస్తే
మేము అడగాలి, మీరే అడగాలి సార్. మీకే సేమ్ సార్, సేమ్ మీకు. మా దగ్గర 8 గంటలు వచ్చి నిద్రపోతారు, 4 గంటలు మేల్కతో ఉంటారు, 14 గంటలు మా కాబట్టి 10 గంటలు మీకు ఇస్తున్నాం. మీకు సేమ్, మాకు కాదు సార్. మా అబ్బాయి సార్, మా అబ్బాయి మీ అబ్బాయి కాదు.
ఎంతసేపు ఉంటారు చెప్పండి? ఈవినింగ్ వస్తే మళ్ళీ మళ్ళీ 2 అవర్స్ ట్యూషన్.
4 అవర్స్ ఉంటాడు. మళ్ళీ పడుకుంటాడు.
వచ్చి తిన్నారా పడుకో అంటే తినే దగ్గర ఒక హాఫ్ అన్ అవర్.
మేము కాదు బాధపడాల్సింది, మీరు బాధపడాలి.
గంట 2 గంటలు, పొద్దున 2 గంటలు మాతో ఉండేది పిల్లలు.
సరిదిద్దుకుంటాం. మా దృష్టికి వచ్చింది.
4 గంటలు మాతో ఉంటే ఎక్కువ పిల్లలు.
తప్పులు సరిదిద్దుకుంటాం. తప్పు జరిగిన మాట వాస్తవమే. మేము సరిదిద్దుకుంటాం, రెక్టిఫై చేస్తాం తప్పకుండా. మా సార్ తరపున జరిగిందో, ఎట్లా జరిగిందో, ఏం జరిగిందో అన్నీ కూడా.